ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. 5వ దావీదు కీర్తన కొద్ది నిమిషాలు మనం దేవుని సన్నిధిలో ధ్యానం చేసుకుందాం. ఇది ప్రధాన గాయకునికి వ్రాయబడినది, దావీదు సొంత రచన. పిల్లన గ్రోవితో పాడదగినది, అంటే ఫ్లూట్తో పాడదగినది అంటాడు అక్కడ. బహువిద్వాంసుడైనటువంటి దావీదు భక్తుడు ఆయనే పాట రాస్తాడు, ఆయనే పాట పాడతాడు, ఆయనే వాయిద్యాలు వాయిస్తాడు. అంటే ఓ పాట పాడడానికి ఎవరితో పని లేదు, అన్నీ ఆయనే. చూడండి, మనం మిమిక్రీ ఆర్టిస్టులను మనం చూస్తుంటాం. అటు నుంచి విమానం వచ్చేసినట్టు, ఇటు నుంచి బస్సు వెళ్ళిపోతున్నట్టు, ట్రైన్ వచ్చేస్తున్నట్టు, లేకపోతే ఎవరెవరి మాటలు ఈయనే మాట్లాడతాడు. ఇక్కడ ఈయన కూడా ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఈయన ఎవరిదో మిమిక్రీ చేసే ఆర్టిస్ట్ కాదు, స్వయంగా దేవునిపై పాట రాశాడు భక్తితో. ఆయన కవి కాదు, కానీ పాటలు రాశాడు. నేను కవిని కాదు, పాటలు పాడడమే సరిగా రాదు నాకు, కానీ చాలా పాటలు రాశాను దేవుని సన్నిధిలో ఆయన్ను స్తుతిస్తూ. దేవుడు ఎవరికి ఏ వరమిస్తాడో, ఏ ఆధిక్యత ఇస్తాడో మనకు తెలియదు. దేవుడిచ్చిన ఆధిక్యతను దేవుని కొరకు వినియోగించడం సరైన విషయం. అయితే చాలామంది పాడగలిగిన వారు దేవుణ్ణి స్తుతించేదానికంటే డబ్బు వస్తే సినిమాల్లో పాడదామని వెళ్ళిపోతారు, డబ్బు వస్తే నాటకాల్లో పాడదామని వెళ్ళిపోతారు, డబ్బు వస్తే ఆల్బమ్లు చేద్దామని వెళ్ళిపోతారు. కానీ ఈ గాయకుడు, ఈ సింగర్ ఎవ్వరికీ లోబడే సింగర్ కాదు. ఈ ఆర్టిస్ట్ బ్రహ్మాండమైన ఆర్టిస్ట్. ఆయన దేవుని కొరకు ఎన్నిక చేయబడినటువంటి ఆర్టిస్టు. ఆయన దేవుని కోసమే ఆ ఆర్ట్ అంతా ఉపయోగిస్తాడు. అవును, అది ఉపయోగిస్తూ ఈ పాట రాస్తాడు. ఏమంటాడంటే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. మూడవ చరణం. అక్కడన్న మాట మనం చూస్తే, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఎస్, మీలో ఎంతమంది ఉదయమున మీ కంఠస్వరము దేవునికి వినబడేటట్లుగా ప్రార్థన చేస్తున్నారు? బ్రష్ చేయకుండా ఎవరైనా వెళ్ళిపోతారా బయటికి?
ఏమైనా తినేస్తారా బ్రేక్ఫాస్ట్? ఏం చేయరు. బ్రష్ బ్రషే, బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్టే, డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తారు, బట్టలు వేసుకుంటారు, ఆఫీసులకు ఎవరు వృత్తికి వాడు వెళ్ళిపోతారు. మరి దేవుని సంగతి ఏమిటి? నిన్ను ప్రొద్దునే లేపింది ఆయనే, నువ్వు బ్రష్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది ఆయనే, నీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చింది ఆయనే, నువ్వు బట్టలు వేసుకుని బయటికి వెళ్ళడానికి అన్నీ ఇచ్చింది ఆయనే. మరి ఆయనకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? పాట పాడడానికి, రచించడానికి, వాయిద్యాలు వాయించడానికి దేవుడే ఇచ్చిన ఆ కృప, దేవుడే ఇచ్చిన ఆ వరం దేవుని కోసం ఆయన వినియోగించాడు. అన్నీ దేవుని దగ్గర పొంది దేవునికి దండం పెట్టకుండా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతావా? ఎంత అన్యాయం! ఆలోచించారా ఎప్పుడైనా? అన్నిటికీ సమయం ఉంటుంది. బ్రష్ చేసేటప్పుడు, బ్రష్ చేసేసాక టంగ్ క్లీనర్ దొరక్కపోతే దానికోసం అంతా వెతుక్కుని టంగ్ క్లీనర్ తెచ్చుకుని టంగ్ క్లీన్ చేసుకుంటారు నాలుక, కాదా? నేను చెబుతున్నది ఏమైనా విచిత్రమైన విషయమా? కాదు. కానీ దేవుడిని మర్చిపోతున్నారు. ముఖం గడగగానే దేవుని దగ్గరికి వెళ్ళు, స్నానం చేయగానే దేవుని దగ్గర నిలబడి ప్రార్థన చేయి. దేవా, నన్ను లేపినందుకు నీకు వందనాలు, నా కుటుంబాన్ని లేపినందుకు నీకు వందనాలు, ఈ దినమంతా మమ్మల్ని కాపాడు తండ్రి అని నువ్వు ప్రార్థన చేయి. అదే ఈయన నేర్పాడు ఇక్కడ. ఐదవ ఆ కీర్తనలో దావీదు భక్తుడు నేర్పిన ప్రార్థనది, ఉదయమునే లేచి ప్రార్థన చేయాలి. ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్న మీలో ఎవరైనా ఉదయ ప్రార్థన అలవాటు లేకపోతే ఇప్పుడే ఈ వాక్యాన్ని వింటున్నప్పుడే మీరు సిద్ధపడండి, మొదలు పెట్టండి. ఈరోజు నుండి దేవుని వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, ప్రార్థించండి. తర్వాత మీ పనులు చేసుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దినంలో మొదటి భాగం పరిశుద్ధమైతే దినమంతా పరిశుద్ధమే. కానుకల గురించి పౌలు భక్తులు చెబుతున్న మాట అది. ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే. రోజులో మొదటి భాగాన్ని దేవునికి ఇస్తే రోజంతా దేవునిదే. దేవుడు నిన్ను కాపాడుతాడు. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయం లేచి ప్రార్థన చేసేవాడు మంచిదే, ఇంకా ప్రార్థన చేయండి. ఒకవేళ ప్రార్థన చేయడం తెలియని వాడు ఇప్పుడే ఇప్పుడే మొదలు పెట్టండి ప్రార్థన చేయడం. మీరందరూ వాక్యాన్ని వినేటువంటి మీరందరూ కూడా ఉదయం లేవండి. ప్రార్థన అంటే గబగబా దుష్టుల ఆలోచన చొప్పున ఒక పాపుల మార్గం నిలువక గబగబా సండే స్కూల్లో చెప్పిన వాక్యం చెప్పేసి విడిపోవడం కాదు. వాక్యం చదవండి, కొద్ది నిమిషాలు వాక్యం చదవడానికి సమయం పెట్టుకోండి, ప్రార్థన చేసుకోండి, ప్రశాంతంగా రోజంతా జీవించండి. ఇదే చిట్కా. రోజంతా ప్రశాంతంగా, సుఖంగా, హాయిగా మీరు జీవించాలంటే ప్రొద్దునే దేవునికి దండం పెట్టుకోండి, ప్రార్థన చేసుకోండి. దావీదు చేసిన ఈ గొప్ప ప్రార్థన మనందరికీ మాదిరిగా ఉండి మనందరినీ ప్రోత్సహించునుగాక. ప్రార్థించుదాం. పరిశుద్ధుడైన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. దావీదు ప్రార్థన మాకు జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రములు. ఈ వాక్యమును వినిన ఈ బిడ్డలందరూ ఉదయం లేవగానే నిన్ను ప్రార్థించి నీ దీవెనలు పొంది వెళ్ళే భాగ్యం ప్రసాదించుమని, ఈ కుటుంబాలలో ఉన్న అనారోగ్యములు దయచేసి తొలగించి స్వస్థపరచుమని, శత్రుబాధలు, సాతాను శోధనల నుంచి ఈ బిడ్డలందరికీ విడుదల కలుగ చేయమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము సదాకాలం మనకందరికీ తోడయుండునుగాక. ఆమేన్.